చాలా మంది సార్ పిలుస్తాను సార్ పిలు పిలు తొందరగా కార్యకర్తలని వెయిట్ గారు నమస్కారం సార్ చేయించమా సుబ్బారెడ్డి బాగున్నావాంకట్రెడ్డి ఆ చూసి చాలా రోజులైంది ఆ ఏంటి ఇది పట్టుకో ముందు అప్పు మా అమ్మ చెప్పింది ఆ అత్తోళ్ల కడిగిపోయేటప్పుడు ఏదో ఒకటి తీసుకొని పోవాలని ఏం పర్లేదు తప్పుడు నువ్వు నాకు కావాల్సిన వాటివి ఇంతకేంటి ఏం లేదన్నా ఒకసారి చూసిపోదామని వచ్చానన్నా సరే పని ఉంటే చెప్పు తమ్ముడు ఏం లేదు మా తమ్ముడు తమ్ముడు వాడు ఇంటర్మీడియట్ చదివిండి అన్నా ఓకే ఇప్పుడు ఏం కావాలా ఇంజనీరింగ్ సీట్ ఒకటి కావాలన్నా ఓ ఇంజనీరింగ్ సీట్ దేవుంది అలాగే ఇంతకు ర్యాంక్ ఎంత ర్యాంక్ రాలేదు ర్యాంక్ అంటే గీరుకుంటావరా ర్యాంకు ర్యాంక్ ర్యాంక్ రాలేదా ఇంటర్మీడియట్ ఎన్ని మార్కులు వచ్చినాయి ఎంత పర్సెంటేజ్ నైన్టీ పర్సెంట్ కోటా డొనేషన్ అరే పర్సెంటేజ్ ఎంత వచ్చింది మనోడికి తమ్ముడు నైన్టీ పర్సెంటా రెండు సబ్జెక్టులు పోయినాయి అంటే అరే తమ్ముడు రెండు సబ్జెక్టులు పోయినాయి ర్యాంకు రాలా ఇదిగో రూల్స్ ఒప్పుకోవు సీట్ ఇప్పియట కష్టం కుదరదు ఏమనుకోమాక అన్నా నువ్వు అనుకుంటే అయితే అనుకుంటే అయితే ఏ ఎట్లా అయితే చెప్పు అన్నా నారాయణ కాలేజ్ ఎవరిదన్నా నారాయణ కాలేజీ గారిది మందే కదా సార్ మరి బాష్యం కాలేజీ కాలేజీ ర్యాంక్ ఎన్ఆర్ఐ కూడా మన ఆ అయితే అయితే ఏందిరా విజ్ఞాన్ వర్ధన్న విజ్ఞాన్ కూడా మన ఎంపీ గారి మరి అన్ని మన అయినప్పుడు మనోడికి మనం ఇవ్వపోతే సీటా కరెక్ట్ సార్ కరెక్ట్ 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 అరే చిన్న సిక్కు వచ్చింది తర్వాత తమ్ముడు ఇదిగో లోకేష్ గారు అసలు ఒప్పుకోరు పూర్తి మెరిట్ అంటాడు అర్థం చేసుకో ఇప్పుడు టెస్ట్ ఎంటర్ ఇదిగో అన్న అన్న ఒక్క మాట ఒక్క మాట ఈసారి మళ్ళీ ఎగ్జామ్ రాయమను ఈసారి మెరిట్ లో పాస్ అవ్వమను ర్యాంక్ ఏ లేదురా కోరు కొట్టడు ర్యాంక్ కొట్టమని ఈసారి ఈసారి బాగా చదవమని మీ వాడిని కాదన్న వాడు ఒకటే మౌనంగా చంద్రబాబు గారు ఏదో చెప్పింది ఏ వన్ ఏ వన్ అంట కదా ఆ గ్రూప్ కావాలా ఆ గ్రూప్ కావాలంట ఏ ఆర్టిఫిషియల్ సార్ అరే అయ్యా ఏం అనుకో ఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏదైనా ఈసారి మళ్ళీ ర్యాంక్ తెచ్చుకోమను లోకేష్ గారు మళ్ళీ ఎగ్జామ్ రాయాలా మెరిట్ చూడాలి అప్పుడే అంతేగాని నువ్వు చెప్పినట్టు లోకేష్ గారికి ఫోన్ చెయ్యి అన్న లోకేష్ గారి పాదయాత్రలో కూడా మావాడు మొదటి నుంచి చివరి దాకా ఉన్నాడు అన్న ఉన్నాడు సార్ ఉన్నాడు ఆహా అంటే ఇంక పాదయాత్ర లోకేష్ గారితో నడిస్తే ఇంకా ఇంజనీరింగ్ సీటు ర్యాంక్ రాకపోయినా ఇంటర్ తప్పిన సీట్ చేయాల్సిందే అనటవా అన్న ర్యాంక్ వస్తే నీకు అడిగింది వస్తా నువ్వు నన్ను అనుమానిస్తున్నావన్నా అను స్వామి అంబేద్కర్ సెంటర్ లో ఫ్లెక్సీ కట్టింది నేనన్నా మొదట కరెక్ట్ తమ్ముడు కాదన్నా నేను అన్నా ఇప్పుడు ఇప్పుడు కూడా నువ్వు అనుమానిస్తున్నావు నన్ను నేను అనుమానిట్లేదు తమ్ముడు పార్టీ కోసం నిలబెడతా అరే బాంబుల సంస్కృతి అని పెద్దాయని చెబుతా ఉంటే మళ్ళీ బాంబులు అంటావేరా కోయబ్బా ఊరుకో ఈడ గోయ్ నా రక్తం పచ్చగా రాకపోతాయి సీటు ఇప్పిద్దున్నా సార్ సరే సార్ తమ్ముడు నీ సంగతి నాకు తెలియదా నీ గుండెల్లో చంద్రబాబు గారు ఉన్నాడు కానీ సీటి పీట కుదరదురా నీ దండపెడతా అంత బాగానే అని చెబుతావు కానన్నా వచ్చేటప్పుడు సీటు మాత్రం కుదరదు అదయ్యో ప్రాణమ్ముతా అంటాడు చూడాయన యమధర్మ రాజు సావిత్రిని అట్టు ఉందన నీ వారం తమ్ముడు సీట్ ఇప్పిలేను కానీ మళ్ళీ ఒకసారి బాగా చదివి రాయమనయ్యా ఏమనుకో అనుకో బాకేల్లి అదే రాత్రి నువ్వు ఎందుకన్నా సర్లేనా వత్తాయిగా ఎన్నాడో లేవు ఏడాదిలో వత్తాయిగా పంచాయతీ ఎలక్షన్ కరెక్ట్ కరెక్ట్గా మళ్ళీ మమ్మల్ని ఎతుక్కుంటా కష్టంగా ఖచ్చితంగా చూసుకున్నా లేనా లెక్క